Rajamouli ఓ సినిమాకి కమిట్ అయ్యాడంటే ముందు ఎంతో హోంవర్క్ చేసి ఉంటాడు. ఇక సూపర్ స్టార్ Mahesh Babu సినిమాకైతే ఈ కష్టం ఇంకాస్త పెంచేశాడట. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో కొత్త అతిథులు వచ్చి చేరారని టాక్.
Super star Mahesh Babu Rajamouli కలయికలో రూపొందబోయే పాన్ వరల్డ్ మూవీ ఎప్పుడు మొదలవుతుందని అభిమానులతో పాటు యావత్ ప్రేక్షక లోకం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ట్రిపుల్ ఆర్కి జక్కన్న ఇద్దరు హీరోలను వెంట పెట్టుకుని ఒక గ్రాండ్ ప్రెస్ మీట్ ద్వారా వివరాలు తెలియజేశాడు. మీడియాతో క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ కూడా జరిగింది. ఈసారి దానికి భిన్నంగా చాలా గ్రాండ్గా ఓపెనింగ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేయాలని చూస్తున్నారట. దీనికోసం అంతర్జాతీయ మీడియాను సైతం భాగం చేయాలనే ఆలోచన సీరియస్గా జరుగుతున్నట్టు ఇన్సైడ్ టాక్. ఒకవేళ ఇది నిజమైతే అవతార సృష్టికర్త జేమ్స్ కామెరూన్, రాజమౌళి విపరీతంగా ఆదరించే స్టీవెన్ స్పిల్బర్గ్లను తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిసింది. ఇద్దరు ఒకేసారి సాధ్యం కాకపోతే కనీసం ఒకరిని తీసుకొచ్చేలా ఎస్ఎస్ కార్తికేయ ఆల్రెడీ రంగంలోకి దిగినట్టు వినిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ని విపరీతంగా ఇష్టపడిన ఈ లెజెండరీ డైరెక్టర్స్ కనుక వస్తే దేశ దేశాల్లో దీని కవరేజ్ మూత మోగిపోతోంది. Mahesh Babu కథ కోసం ఇండియన్ జోన్స్ని స్ఫూర్తిగా తీసుకున్న రాజమౌళి ఇప్పుడు ఏకంగా దానికి దర్శకత్వం వహించిన స్పిల్బర్గ్ని తేవటం అంటే మాటలు కాదు. ఇవన్నీ ప్రస్తుతం ఎలాంటి ధృవీకరణ లేని వార్తలే అయినా విశ్వసనీయ వర్గాలు మాత్రం నిప్పు లేనిదే పొగరాదు తరహాలో మాట్లాడుకుంటున్నాయి. నిర్మాణ సంస్థ దుర్గా ఆర్ట్స్ అయినప్పటికీ మరికొన్ని జాతీయ అంతర్జాతీయ సంస్థలు నిర్మాణ భాగస్వామ్యంలో ఉంటాయనే వార్తలు కూడా బలంగా తిరుగుతున్నాయి. వాటిలో నెట్ఫ్లిక్స్ కూడా ఉందనే ప్రచారం ఊపందుకుంది. ప్రస్తుతం స్క్రిప్ట్కి తుది మెరుపులు దిద్దుతున్నారట. కాస్టింగ్కి సంబంధించిన ఎంపిక పనులు రాజమౌళి ఓ చిన్న లీక్ లేకుండా చూసుకుంటున్నారట. పాటల పనులు కీరవాణి త్వరలో మొదలు పెట్టబోతున్నారు.
Tollywood లో ఓ యంగ్ డైరెక్టర్ ఇప్పుడు కాస్త ప్రామిసింగ్ గా కనిపిస్తున్నాడు. స్టార్స్ సైతం అతగాడికి అవకాశాలు ఇస్తూనే ఉన్నారు. టాలీవుడ్ ఫ్యూచర్ లా కనిపిస్తున్న ఆ యంగ్ డైరెక్టర్ ఎవరు?
సాహో తర్వాత సుదీర్ఘ నిరీక్షణకు న్యాయం జరిగేలా ఏకంగా Pawan Kalyan తో ఛాన్స్ కొట్టేసి ఓజీ చేస్తున్న దర్శకుడు Sujeeth మరో జాక్పాట్ కొట్టేశాడు. నానితో సినిమా గురించి కొద్ది రోజుల క్రితమే లీక్ అయింది కాబట్టి అందులో పెద్ద థ్రిల్ లేదు. కానీ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ వీడియోలో చెప్పిన కొన్ని కీలక విషయాలు ఆసక్తి రేపేలా ఉన్నాయి. హింసాత్మక బాటలో నడిచే ఒక వ్యక్తి వందలాది మంది మీద పడినా అందరినీ మట్టి కురిపించే సత్తా ఉన్నోడు హఠాత్తుగా ఆయుధాలు వదిలేసి ఫుడ్ ట్రక్ పెట్టుకుని కొత్త జీవనోపాధి చూసుకుంటే ఎలా ఉంటుందనే పాయింట్ చెప్పబోతున్నాడు. లైన్ ఎలా ఉన్నా సరైన ఎలివేషన్లు, ట్విస్ట్లతో Sujeeth రాసే స్క్రీన్ ప్లే మామూలుగా ఉండదు. రన్ రాజా రన్లోనే ఇది చూపించాడు. సాహోలో ముంబై టీం ప్రమేయం ఎక్కువైపోయి కాస్త బ్యాలెన్స్ తప్పిందనే మాటే కానీ పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఉంటే వేరేలా ఉండేదని ఇప్పటికే కామెంట్స్ వినిపిస్తుంటాయి. ఓజీలో ఆ ఫ్రీడమ్ దొరికింది. Sujeeth చెప్పింది చెప్పటం తప్ప Pawan Kalyan ఇంకేమీ ఆలోచించడం లేదు. ఎంతగా ఇష్టపడ్డాడంటే దీనికన్నా ముందు మొదలైన వాటిని పక్కన పెట్టి మరీ ఓజీ పూర్తి చేయటానికి డేట్లు ఇచ్చేంత. సో Sujeeth ప్లానింగ్ ఆ రేంజ్లో ఉంటుంది మరి. ట్రిపుల్ ఆర్ నిర్మాత డివివి దానయ్య ఏకంగా రెండు పెద్ద సినిమాలు ఇవ్వటం బట్టే చెప్పొచ్చు ఇతని పనితనం ఏ స్థాయిలో ఉందో. సాహో ట్రైలర్ వచ్చినప్పుడు షారుఖ్ ఖాన్ నుంచి ఫోన్ కాల్ అందుకునే రేంజ్ నుంచి సినిమా రిలీజ్ అయ్యాక అవకాశాలు వస్తాయా రావా అనేదాకా ఇతను పడిన టెన్షన్ అంతా ఇంత కాదు. చిరంజీవి గాడ్ ఫాదర్ ముందు తనకే ఇచ్చారు, కానీ హ్యాండిల్ చేయలేనన్న అనుమానంతో వదులుకున్నాడు. తీరా చూస్తే ఆ జడ్జిమెంట్ కరెక్ట్ అయ్యింది. మోహన్ రాజా సైతం బ్లాక్ బస్టర్ ఇవ్వలేకపోయాడు. పవన్, నానీలకు హిట్లు ఇస్తేనే Sujeeth టాప్ లీగ్ లోకి రావటం ఖాయం.
పవర్ స్టార్ Pawan Kalyan ఇప్పుడు పొలిటికల్ ఫీల్డ్ లో బిజీ. అన్ని సినిమాలు ఆగిపోయాయి. ఇలాంటి సమయంలో పవన్ మరోసారి కెమెరా ముందుకి రాబోతున్నాడని ట్విస్ట్. మరి ఆ సంగతేంటి?
పవర్ స్టార్ Pawan Kalyan ప్రస్తుతం ఫుల్ టైం పాలిటిక్స్తో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ పవన్ తన సినిమా షూటింగ్స్ అన్ని పక్కన పెట్టేశారు. ప్రజెంట్ ఎన్నికలపై దృష్టి సారిస్తూ రాజకీయ సమావేశాలతో బిజీ అవుతున్నారు. ఇలాంటి తరుణంలో ఆయనకు సంబంధించిన ఓ వార్త ఫిలిం సర్కిల్లో తెగ చక్కర్లు కొడుతోంది. Pawan Kalyan తాజాగా ఓ యాడ్లో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అందుకోసం భారీ రెమ్యూనరేషన్ కూడా తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి Pawan Kalyan సినిమాలు తప్పితే యాడ్స్లో పెద్దగా నటించింది లేదు. అప్పుడెప్పుడో కెరియర్ స్టార్టింగ్లో ఒకటి రెండు యాడ్స్లో కనిపించాడు. ఆ తర్వాత ఇప్పటిదాకా వాటికి దూరంగానే ఉంటూ వస్తున్నాడు. అయితే రీసెంట్గా ఓ హెల్త్ యాప్కి సంబంధించిన యాడ్లో పవన్ నటించేందుకు ఓకే చెప్పాడట. ఇందుకోసం రెండు రోజుల కాల్ షీట్స్ కూడా ఇచ్చారని టాక్ వినిపిస్తోంది. ఈ రెండు రోజుల కోసం ఏకంగా ఐదు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు ఇన్సైడ్ వర్గాల సమాచారం. పవన్ కళ్యాణ్కి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఆ అమౌంట్ ఎక్కువేం కాదు. ఆయన ఒక రోజుకి రెండు కోట్ల రేంజ్లో చార్జ్ చేస్తున్నారు. అలా చూసుకుంటే రెండు రోజుల కోసం ఐదు కోట్లు అనేది ప్రాఫిటబుల్ అమౌంట్ అనే చెప్పాలి. హెల్త్కి సంబంధించిన యాడ్ కాబట్టి పవన్కి ఆ యాడ్ పొలిటికల్గానూ హెల్ప్ అవుతుంది. దాంతోపాటు కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశాలున్నాయి.
గతంలో ఇలానే చిరంజీవి సాఫ్ట్ డ్రింక్కి సంబంధించిన యాడ్స్లో నటించి ఇబ్బందులు పాలయ్యాడు. సో Pawan Kalyan కూడా హెల్త్కి సంబంధించిన యాడ్లో నటించడంతో ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ లాంగ్ గ్యాప్ తర్వాత Pawan Kalyan ఓ కమర్షియల్ యాడ్లో కనిపించడం ఫ్యాన్స్కి మంచి ట్రీట్ అని చెప్పొచ్చు. త్వరలోనే ఈ యాడ్కి సంబంధించి మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
సోషల్ మీడియాలో వచ్చి పడ్డ క్రేజ్, డబ్బు కారణంగా సెలబ్రిటీలు తప్పుదోవ పడుతూ వరుసగా వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా Shanmukh Jaswanth కేసు ఇందుకు ఉదాహరణ. ఇక షణ్ముఖ్ ఇప్పుడు సూసైడ్ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.
Shanmukh Jaswanth సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉన్న యువ నటుడు. సాఫ్ట్వేర్ డెవలపర్ సూర్య లాంటి వెబ్ సిరీస్లతో మంచి గుర్తింపు సంపాదించి బిగ్ బాస్ షోతో మరింతగా పాపులారిటీ సంపాదించిన ఈ కుర్రాడు తరచుగా ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటున్నాడు. ఆ మధ్య మద్యం తాగి కారు నడిపి పోలీసులకు దొరకటం దుమారం రేపింది. తాజాగా అతడు గంజాయితో దొరికిపోవటం సంచలనం రేపింది. షణ్ముఖ్ సోదరుడు సంపత్ తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి వేరే అమ్మాయిని వివాహం చేసుకున్నట్లు ఓ అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అతడి ఫ్లాట్కు వెళ్లిన పోలీసులకు అక్కడ షణ్ముఖ్ గంజాయితో దొరికిపోవటం చర్చనీయాంశంగా మారింది. ఈ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటికి వచ్చాడు షణ్ముఖ్. షణ్ముఖ్ ఫ్లాట్లో గంజాయి ఉన్నంత మాత్రాన అతను గంజాయి తీసుకున్నట్లు కాదు కదా అని అతడి టీం వాదిస్తోంది. ఈ కేసులో నిజనిజాలేంటో పోలీసులు, కోర్టులు తేల్చాల్సి ఉంది. కాగా ఈలోపు షణ్ముఖ్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. షణ్ముఖ్ సోదరుడి ప్లాట్కు పోలీసులు వెళ్ళినప్పుడు సోదాల్లో గంజాయి పట్టుబడగా ఆ సమయంలో లేడీ పోలీస్తో షణ్ముఖ్ ఏడుస్తూ మాట్లాడిన అస్పష్ట వీడియోలో తాను డిప్రెషన్లో ఉన్నట్లు షణ్ముఖ్ మాట్లాడటం వినిపించింది. తన పరిస్థితి ఏమీ బాగాలేదని, డిప్రెషన్లో ఉన్న తనకు ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తుందని తనను వ్యాఖ్యానించాడు. డిప్రెషన్లో ఉండటం వల్లే గంజాయి తీసుకోవటానికి సోదరుడి ప్లాట్కు వచ్చినట్లు షణ్ముఖ్ కవర్ చేయటానికి ప్రయత్నించినట్లు భావిస్తున్నారు. అయితే డిప్రెషన్లో ఉంటే మానసిక వైద్యుల దగ్గరికి వెళ్ళాలి కానీ గంజాయి తీసుకోవటం ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక షణ్ముఖ్ కేసుని దిలీప్ శుంకర టేకాఫ్ చేయటం విశేషం.
సోషల్ మీడియా వచ్చాక స్టార్స్ లైఫ్ లో సీక్రెట్స్ లేకుండా పోయాయి. ఇక వీరు స్వయంగా ట్వీట్స్, రిప్లైస్ ఇచ్చేటప్పుడు స్టార్స్ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇలా లేకే ఇప్పుడు రష్మిక బుక్ అయిపోయింది.
రష్మిక ప్రస్తుతం పలు సినిమాలతో బిజీగా ఉంది. యానిమల్ మూవీ రిలీజ్ అయిన తర్వాత వెంటనే మళ్ళీ గర్ల్ ఫ్రెండ్ అనే ఓ లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ను ఓకే చేసింది. బాలీవుడ్, టాలీవుడ్ చిత్రాలతో రష్మిక బిజీగానే ఉంటుంది. అయితే యానిమల్ మూవీ సక్సెస్ మీట్ కానీ సక్సెస్ పార్టీలో కానీ రష్మిక కనిపించలేదు. దీంతో రష్మికకు యానిమల్ టీంకు మధ్య గొడవలు జరిగాయని, గ్యాప్ వచ్చిందని రూమర్లు వైరల్ అయ్యాయి. ఈ రూమర్లు కాస్త రష్మిక వద్దకు చేరినట్టుగా ఉన్నాయి. దీంతో రష్మిక ఇలా స్పందించింది. షూట్ గ్యాప్లో ఇలా ఫోటోలు షేర్ చేస్తూ తన వాదన వినిపించింది. షూటింగ్ గ్యాప్లో రష్మిక ఇలా కాస్త టైం తీసుకున్నా ఇప్పుడు కొత్త సినిమాకు సంబంధించిన షూటింగ్లో ఉన్నాను, అందుకే లుక్ రివీల్ కాకుండా అలా అడ్డుపెట్టి ఫోటోలను షేర్ చేస్తున్నాను. అయితే యానిమల్ సినిమా సక్సెస్ మీట్లో తాను కనిపించడం లేదని, ఆ సక్సెస్లో భాగస్వామ్యం తీసుకోవటం లేదని వస్తున్న వార్తలు నిజం కాదు. ఇలా వెంటనే సినిమా షూటింగ్లో ఉండటంతో బిజీగా గడపాల్సి వస్తుందని రష్మిక క్లారిటీ ఇచ్చింది. ఇక రష్మిక ఇలా వేసిన పోస్ట్ మీద నెటిజన్స్ స్పందించాడు. ఇలా ఎలాగో కాస్త గ్యాప్ తీసుకున్నా, ఆ గ్యాప్లో నాకు రిప్లై ఇవ్వచ్చు కదా అని అడిగేశాడు. దానికి రష్మిక ఇలా ఫన్నీగా స్పందించింది. గ్యాప్లో అంట, వర్క్ గ్యాప్లో ఈ ఫోటో తీసుకున్నావురా, సెల్ఫీ తీసుకున్నప్పుడు గ్యాప్ లేకుండే అని ట్వీట్ చేసింది. ఈ ట్వీట్ను చాలా లోతుగా పరిశీలించిన కొంతమంది నెటిజన్లు ఇది రష్మిక స్లాంగ్ కాదని, రష్మిక స్లాంగ్ మీద విజయ్ దేవరకొండ ప్రభావం ఉందని, లేకుండా అనే పదాన్ని విజయ్ మాత్రమే ఎక్కువగా వాడతాడని, విజయ్ స్లాంగ్ అనేది రష్మిక మీద చాలానే ప్రభావం చూపించిందని కొందరు కామెంట్లు చేస్తున్నారు. వీరందరూ ఒకటే అని మళ్ళీ రూమర్లు క్రియేట్ చేస్తున్నారు. కానీ తామిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని విజయ్, రష్మిక చెబుతుంటారు. వీరిద్దరి విషయంలో ఏం జరుగుతుందనేది కాలమే చెప్పాలి.
నిహారిక మెగా బ్యూటీ హీరోయిన్ గా వెలిగిపోవాలి అనుకుంది. తర్వాత యాంకర్ అవ్వాలి అని ట్రై చేసింది. కానీ విధిరాత మరోలా ఉండటంతో ఏవీ వర్కౌట్ కాలేదు, పెళ్లితో సహా. కానీ ఇప్పుడు నిహారిక మళ్ళీ స్పీడ్ అందుకుంది.
విడాకులు తీసుకున్న తర్వాత కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్న Niharika Konidela ఇప్పుడు మళ్లీ సినిమాలపై కాన్సన్ట్రేషన్ చేస్తోంది. ఇటీవలే మద్రాస్ కారన్ అనే సినిమా పూజా కార్యక్రమాల్లో కూడా నిహారిక పాల్గొంది. ఈ చిత్రంలో మలయాళ hero R T X fame Shane Nigam act చేస్తున్నాడు. ఇక తాజాగా నిహారిక ఓటీటీలోకి కూడా ఎంట్రీ ఇస్తున్నట్లు ప్రకటించింది. ఆహాలో లాంచ్ కాబోతున్న ఓ చాట్ షోలో నిహారిక గ్రాండ్ ఎంట్రీ ఇవ్వనుంది.
చెఫ్ మంత్ర సీజన్ త్రీని గ్రాండ్గా లాంచ్ చేస్తుంది ఆహా. ఈ సీజన్ మొదటి ఎపిసోడ్ మార్చి మూడున ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. మూడో సీజన్లో ప్రేక్షకులకు వినోదంతో పాటు సెలబ్రిటీల ఫన్నీ చిట్చాట్లు అందించాలని కొత్తగా డిజైన్ చేసింది. ప్రతి శుక్రవారం రాత్రి ఎనిమిది గంటలకు ప్రత్యేకంగా ఆహాలో ఈ షో ఎపిసోడ్స్ స్ట్రీమింగ్ కానున్నాయి. ఇప్పటికే చెఫ్ మంత్ర రెండు సీజన్లు సక్సెస్ఫుల్ అయ్యాయి. మొదటి సీజన్ను యాంకర్ Sree Mukhi హోస్ట్ చేస్తే రెండో సీజన్ను మంచులక్ష్మి హోస్ట్ చేసింది. ఇప్పుడు మూడో సీజన్కి మెగా డాటర్ నిహారికను రప్పిస్తుంది ఆహా టీం. ఈ మూడో సీజన్ను Niharika Konidela హోస్ట్ చేస్తూ ఉండటంతో మెగా ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొత్త సీజన్లో మరింత వినోదం, ఆటలు, ఆకర్షణీయమైన టాస్క్లు ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఈ షోలో కూడా నిహారిక తన మార్క్ను క్రియేట్ చేస్తుందేమో చూడాలి. చెఫ్ మంత్ర సీజన్ త్రీ కోసం చిత్ర పరిశ్రమలోని క్రేజీ స్టార్లను తీసుకురాబోతున్నారు. ఇందులో మొత్తం ఎనిమిది ఎపిసోడ్లు ఉంటాయట. నిహారిక గెస్ట్లతో పెట్టే ముచ్చట్లు, నవ్వులు, మరపురాని క్షణాలతో షోను ఆద్యాంతం ఫన్ రోలర్ కోస్టర్ రైడ్లా ప్లాన్ చేస్తున్నారు. సీజన్ టూను మంచులక్ష్మి బాగానే హోస్ట్ చేసింది. మంచక్క మాటలకి ఆడియన్స్ అయితే ఫిదా అయ్యారు. మరి నిహారిక ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో చూడాలి.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి Hello Internet. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. This is Harshita signing off. Bye.